మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం రాష్ట్రంలో రేషన్ కార్డులకు సంబంధించి ఒక పండగ వాతావరణం అయితే నెలకొంది. దీనికి సంబంధించి ఇప్పటికే రేషన్ కార్డులు అందరూ కూడా కొంతమంది సచివాలయంలో పెట్టుకుంటున్నారు, కొంతమంది ఏ విధంగా అప్లై చేసుకోవాలో తెలియని పరిస్థితి కూడా ఉంది. అయితే రేషన్ కార్డులు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఏ విధంగా ఉంది, ఎవరెవరు దీనికి అర్హులు, ఇవన్నీ విషయాలు తెలుసుకునేందుకు విశాఖ జిల్లా జాయింట్ కలెక్టర్ మరియు అశోక్ గారు మన దగ్గర ఉన్నారు. సార్ నమస్తే సార్. సో అసలు రేషన్ కార్డుకు సంబంధించి లాస్ట్ డేట్ ఏమైనా ఉందా సార్?
లాస్ట్ డేట్ లేదు. ఇది మనకి ప్రతి సచివాలయంలో వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఇది కంటిన్యూస్ నిరంతరం జరిగిన ప్రాసెస్ కాబట్టి అది సర్వీస్లో ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. సచివాలయం కానీ మీ సేవా సెంటర్లో కానీ ఎక్కడైనా అప్లై చేయడం జరుగుతుంది.
ఎట్లా అప్లై చేసుకోవాలి సార్? ఒకవేళ సచివాలయంకి వెళ్తే ఏ విధంగా అప్లై చేసుకోవాలి వాళ్ళు?
ప్రతి డిఫరెంట్ సర్వీస్ ఉంటాయి. ఒక సర్వీస్ అయితే ఫర్ ఎగ్జాంపుల్ కొత్త రైస్ కార్డ్కి ఒక సర్వీస్ ఉంటుంది, స్ప్లిట్టింగ్ ఆఫ్ the rice కార్డ్కి ఒక సర్వీస్ ఉంటుంది. దాంతోపాటు అడిషన్ ఏదైనా కొత్త మెంబర్ పెళ్ళి అయిన తర్వాత ఇంక్లూడ్ చేయడానికి ఒక ప్రొవిజన్ ఉంటుంది, లేదంటే ఏదైనా మెంబర్ డిలీషన్కి కూడా ఆప్షన్ ఉంటుంది. తర్వాత ఆధార్ కరెక్షన్ కానీ ఇలాంటి డిఫరెంట్ సర్వీసెస్ 6 టైప్ ఆఫ్ సర్వీసెస్ ఉన్నాయి. ఎవరైనా మన సిటిజన్ ఈ సర్వీస్ అందించాలంటే అక్కడ దగ్గర ఉన్న సచివాలయం కానీ మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ కన్సర్న్ వార్డ్ అడ్మిన్ సెక్రటరీ ఉంటారు, దాంతోపాటు concern VRO, ward admin secretary, ward revenue secretary ఉంటారు. వాళ్ళతో ఈ మాట్లాడితే they will give a form, ఒక అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అది కూడా అక్కడ ఉన్న సిబ్బంది మీకు గైడ్ చేయడం జరుగుతుంది. అది ఫామ్ ఫిల్ అయిన వెంటనే దానికి ఏదైతే ఫీజు ఉంటుంది, చాలా నామినల్ ఫీజు ఉంటుంది. ఆ నామినల్ ఫీజు కడితే అప్లికేషన్ ఆన్లైన్ చేయడం జరుగుతుంది. అప్లికేషన్ ఆన్లైన్ చేసి మీకు ఒక రిసిట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిసిట్ బేస్ చేసుకొని దాదాపు ఒక 21 డేస్ SLA period ఉంటే 21 డేస్లో మీ తప్పకుండా మీ ఏదైతే సర్వీస్ పెట్టారో దానికి పరిష్కారం చేసుకొని డిస్పోజ్ చేసుకొని అన్ని అర్హతలా ఉంటే యాక్సెప్ట్ చేయగలుగుతారు. కొన్ని కేసెస్లో అనర్హతలా ఉంటే దానికి రిజెక్ట్ చేసి రిజెక్ట్ ఎందుకు చేశాము అది రీజన్ కూడా మీకు తెలియచేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా రేషన్ కార్డు పెట్టుకోవచ్చు అని చెప్పి మనకి ఉంది అవకాశం. సో వాట్సాప్ గవర్నర్ ద్వారా పెట్టుకుంటే ఏ విధంగా చేయాలి, ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసే అవకాశం ఉందంటారు?
సేమ్ డాక్యుమెంట్, దానికి బ్యాక్ ఎండ్లో ఉన్న ప్రాసెస్ సిమిలర్గానే ఉంటుంది. ఓన్లీ జనాలకి ఎవరైనా సచివాలయం వెళ్ళడానికి అవకాశం లేనప్పుడు, బయట ఉన్నప్పుడు ఇంకా ఈజీ చేయాలి, ఇంకా కన్వీనియంట్గా చేయాలి ఏ ఉద్దేశంతో వాట్సాప్ ద్వారా పెట్టడం జరిగింది. వాట్సాప్ ఒక నంబర్ ఉంటుంది, వాట్సాప్ గవర్నెన్స్ ఒక నంబర్ ఉంది. ఆ నంబర్పై మీరు హాయ్ మెసేజ్ చేస్తే తర్వాత మీకు ఏ సర్వీస్ దాంట్లో అవైలబుల్ ఉన్నాయి అది వస్తుంది. తర్వాత మీరు దాంట్లో రైస్ కార్డ్ సంబంధించి సర్వీస్ సెలెక్ట్ చేసుకుని అప్లై చేసుకోవచ్చు. ఏదైతే సర్వీస్ మీరు సెలెక్ట్ చేస్తారు దాన్ని బట్టి ఏ డాక్యుమెంట్ మీరు అప్లోడ్ చేయాలి అని అక్కడ ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ మీరు అక్కడ డాక్యుమెంట్ అప్లోడ్ చేయలేకపోతే కూడా సిబ్బంది మీ ఇంటికి అది ఎంక్వైరీ చేయడానికి వస్తారు. అప్పుడు ఎంక్వైరీ అయినప్పుడు కూడా మీ డాక్యుమెంట్ అప్పుడు సబ్మిట్ చేస్తే కూడా సరిపోతుంది.
సాధారణంగా ఈ మధ్యకాలంలో ఎక్కువ వచ్చే క్వశ్చనరీ ఏంటంటే, ఈవెన్ ఫ్యామిలీలో పెళ్ళి అయిన తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్కి కొత్త రేషన్ కార్డు కావాల్సి ఉంటుంది. వారు కొత్త రేషన్ కార్డు తీసుకోవాలనుకుంటే ముందున్న పాత రేషన్ కార్డులో వాళ్ళు ఎలిమినేట్ అవ్వాలా, లేకపోతే కొత్త రేషన్ కార్డు పెట్టుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఇందులో ఎలిమినేట్ అయిపోతారా? అది ఎట్లా సార్?
అది అప్లై చేయని తర్వాత దానికి బేసిక్ డాక్యుమెంట్, కొన్నిసార్లు మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ ఏదో ఒకటి డాక్యుమెంట్ ఇవ్వాలి. డాక్యుమెంట్ ఇస్తే పాత రేషన్ కార్డులో ఎక్కడైనా ఆ నంబర్ కానీ అది బేసిక్ డీటెయిల్స్ ఇస్తే ఆటోమేటిక్గా దానికి మన అక్కడ డిలీషన్ చేసుకుని ఇక్కడ అడిషన్ చేయడం జరుగుతుంది అండి.
సో కొత్త రేషన్ కార్డు పెట్టుకునేటప్పుడు కరెంట్ బిల్లు 300 యూనిట్స్ మించకూడదు, 4 వీలర్ ఉండకూడదు, ఆ విధంగా ఉన్నది.
అవును అవును అవును.
సో అది ఎట్లా సార్? అది ఇప్పుడు కరెంట్ బిల్లు ఉంది
కరెంట్ అదే అర్హతలా ఉన్న దానికి 6 స్టెప్ అథెంటికేషన్ అంటాము. ఏదైతే అర్హతలా ఉంది, అర్హతలా మనం దాంతో పాస్ చేస్తే 6 స్టెప్ అథెంటికేషన్ పాస్ చేస్తే అప్రూవ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా 6 స్టెప్లో ఫెయిల్ అయితే, కొన్నిసార్లు let's say 400 unit ఉంది, లేదంటే ఏదైనా కొన్నిసార్లు తప్పుగా కూడా ఉంటుంది, కొన్నిసార్లు ఏదైతే ఆధార్ నంబర్ తప్పుగా లింక్ అయి కూడా ఉంటుంది. అది అయితే కూడా మనం దానికి ఆప్షన్ ఉంటుంది, ఎందుకు మనం రిజెక్ట్ చేసాము అది తెలుస్తుంది. దాని తర్వాత ఇఫ్ అది కరెక్ట్గా లేకపోతే మీరు ఆ సర్వీస్ కూడా రెక్టిఫై చేయడానికి సర్వీస్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ఫర్ సపోజ్ ఇంట్లో ఫాదర్కి గవర్నమెంట్ జాబ్ ఏదో ఉంటుంది, కొడుకుకి పెళ్ళి అవుతుంది. సో పెళ్ళి అయిన తర్వాత తను వేరేగా ఉంటాడు. సో ఉంటున్నప్పుడు తను వైట్ రేషన్ కార్డు ఎలిజిబులేనా?
ఎస్, అతనికి ఈ 6 స్టెప్లో వెళ్ళాలి. 6 స్టెప్లో because father separate family అవుతుంది, అది సెపరేట్ ఇంట్లో ఉండాలి, కిచెన్ కూడా సెపరేట్ ఉండాలి, దానికి అర్హతలా ఉంటుంది. సో సెపరేట్ కిచెన్ కానీ ఏదైనా ఉంటే సెపరేట్ ఫ్యామిలీగా అది దాని డెఫినేషన్లోకి వస్తే తప్పకుండా అప్లై చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా మనకి హౌస్ హోల్డ్ డీటెయిల్స్ మన డేటా ఉంటుంది, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో డేటా ఉంటుంది. దాంతో మన 6 స్టెప్ అథెంటికేషన్ ఏదైతే 6 స్టెప్ ఉన్నాయి అది రన్ చేస్తాము. సో మీరు చెప్పిన కేసెస్లో అతనికి ఒకవేళ గవర్నమెంట్ జాబ్ లేకపోతే అతని ఇన్కమ్ అర్బన్ ఏరియాలో సమ్ 12,000 పర్ మంత్ ఉంటుంది, ఆ ఇన్కమ్ లిమిట్లో ఉంటే తనకి రేషన్ కార్డ్ ఎలిజిబిలిటీ వస్తుంది.
ఇప్పుడు ఒకటే ఇంట్లో ఫర్ సపోజ్ డివైడ్ అవ్వలేదు, ఒకటే ఇంట్లో ఉన్నారు, బట్ పెళ్ళి అయింది. సో అప్పుడు సపరేట్ రేషన్ కార్డు ఇస్తారు కదా.
సెపరేట్ అంటే అది ఫ్యామిలీ సెపరేట్ ఉండాలి.
యా.
Because family అంటే జనరల్ మన డెఫినేషన్లో కిచెన్ సెపరేట్గా ఉందా, సెపరేట్గా ఉంటున్నారా లేదా అది చెక్ చేస్తాము. సో సిబ్బంది వచ్చి వెరిఫై చేస్తారు, ఎంక్వైరీ చేసి డిఫరెంట్ ఫ్యామిలీ ఉన్నారా లేదా అని వెరిఫై చేస్తారు. Because అనతర ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ తర్వాత ఈ ఇన్కమ్ కంటే ఎక్కువ ఉన్న ఇన్కమ్ వాళ్ళకి మాత్రమే మన అర్హతల కింద not eligible కింద మనం పెడతామండి.
ఇప్పుడు ఫర్ సపోజ్ రేషన్ కార్డులో ఉన్నవారు ఎవరైనా డెత్ అవ్వటం కానీ మిస్సింగ్ అవ్వటం కానీ వాళ్ళు ఎట్లా రేషన్ కార్డుని హ్యాండ్ ఓవర్ చేయాలి?
అది సరెండర్ చేయడానికి కూడా మనకి ఉంటుంది. అది సరెండర్ చేయడానికి ఒక సర్వీస్ ఉంటుంది. ఆ సరెండర్ సర్వీస్ సెలెక్ట్ చేసుకొని మాకు రేషన్ కార్డు వద్దు, మేము not eligible అయిపోయాము అలాంటి వాళ్ళు చెప్తే ఆ సర్వీస్ కూడా మనం ఎనేబుల్ చేయడం జరిగింది.
సో ఇప్పుడు రేషన్ కార్డుకు సంబంధించి చాలామంది సచివాలయంకి వెళ్తూ ఉన్నారు. సో సచివాలయం ఒక్కసారిగా ఎక్కువ మంది వెళ్ళటం ద్వారా సో వాళ్ళకి ప్రాపర్ అవగాహన, సచివాలయం సిబ్బందికి కూడా అవగాహన లేని కొన్ని కొన్ని సందర్భాల్లో కనిపిస్తూ ఉంటుంది.
అవును అవును.
సో దానికి మన వాళ్ళకి ఏమైనా ట్రైన్ చేసే విధంగా కానీ క్లాసెస్ ఇచ్చే విధంగా కానీ అట్లా.
ఎస్ అవునవును, ఎస్. ఈ సర్వీస్ ఎనేబుల్ అయిన తర్వాత కొన్ని ఫ్రీక్వెంట్లీ ఆస్క్ క్వశ్చన్స్ అంటే మనకు కొన్ని కొన్ని అపోహలు ఇద్దరికి కూడా మనకి దృష్టికి వచ్చాయి. ఈ తర్వాత ఒక డాక్యుమెంట్ ప్రిపేర్ చేయడం జరిగింది, ఫ్రీక్వెంట్లీ ఆస్క్ క్వశ్చన్ అని. ఆ డాక్యుమెంట్ మీద కూడా అందరికీ ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది 2-3 సార్లు. తర్వాత ఏదైతే మన సిబ్బంది ఉంటారో ఆ సిబ్బంది కూడా దీని మీద ఇంటెన్సివ్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే వాల్యూమ్ తగ్గింది, మీరు చెప్పినట్టు ఇనేబుల్ అయిన వెంటనే ఒక 4-5 రోజు ఎక్కువ మంది సచివాలయంకి వెళ్ళి కొంతమందికి ఇబ్బంది అయింది. కానీ ఎప్పుడైతే అంత సర్వీస్ రావట్లేదు, మనకి చాలా మనకి లిమిటెడ్ సర్వీస్ వస్తుంది. అది వెంటనే మనం ఎంక్వైరీ చేసుకొని ఆ ఎంక్వైరీ కూడా ఏ విధంగా చేయాలి దీని మీద కూడా అందరు checking inspector, assistant civil supply officers, district civil supply officer అందరూ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది అండి.
ఇప్పుడు పాత రేషన్ కార్డుకి సంబంధించి వాళ్ళు ఏమైనా అప్డేషన్ చేయాలా లేకపోతే అవసరం లేదా?
అవసరం లేదు, ఏదైనా చేంజెస్ ఉంటే వాళ్ళు చేసుకోవచ్చు తప్ప వేరే ఏం చేయడానికి అవసరం లేదు. ఇది ఎస్పెషల్లీ కొత్త రేషన్ కార్డు కానీ స్ప్లిట్టింగ్ చేయాలంటే అడిషన్ డిలీషన్ దానికోసం ఈ సర్వీస్ ఇవ్వడం జరిగింది.
Right, thank you sir. ఇది ప్రస్తుత రేషన్ కార్డులకు సంబంధించి ప్రజలకు ఎటువంటి అపోహలు ఉన్నా కూడా సచివాలయం ద్వారా కానీ లేకపోతే వాట్సాప్ గవర్నెన్స్ ఉంటుంది, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కానీ వాళ్ళ సలహాలు సూచనలు ఏమైనా వాళ్ళకైనా డౌట్స్ ఉంటే ఈ రెండింటి వల్ల సాల్వ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఎక్కువగా ఎరైజ్ అయ్యే క్వశ్చన్ ఏంటంటే, సో పెళ్ళి అయిన వారికి కొత్త రేషన్ కార్డు ఎలా, సో వారికి సంబంధించి ఇప్పటికే అర్బన్ ఏరియాలో 12,000 ఇన్కమ్ సోర్స్ ఉండాలి, అదేవిధంగా సపరేట్ హౌస్లో ఉండాలి, పవర్ బిల్కి 300 యూనిట్ కూడా మించకుండా ఉండకూడదు. దీనికంటే ఒక 6 స్టెప్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇదంతా వెరిఫికేషన్ అయిన తర్వాత ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంటే మీకు డెఫినెట్గా రేషన్ కార్డు వస్తుందని చెప్పి JC joint collector Mayur Ashok గారు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి సలహాలు సూచనలు ఉన్నా కూడా ఏవైతే ఉన్నాయో సిబ్బంది అంతా కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు. ఎక్కడ ఎటువంటి ఏమైనా క్వశ్చన్ అరైజ్ అయితే అక్కడ సాల్వ్ అవ్వకపోతే మా దృష్టికి తీసుకురండి అంటూ కూడా చెప్తాను. సో చూస్తూనే ఉండండి Suman TV. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, sumantv, విశాఖపట్నం.